Hello friends, welcome back to R J tutorial. ఈ వీడియోలో మనకు groww కంపెనీ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. అయితే groww కంపెనీ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కింద రావడం జరిగింది. దీంట్లో రెండు వారాల ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తారు. జీతం కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. సో groww కంపెనీ అంటే తెలిసి ఉంటుంది కదా మనకు, స్టాక్ మార్కెట్కు సంబంధించిన కంపెనీ. సో మనకు ఇలాంటి జెన్యున్ జాబ్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే మీరైతే జాయిన్ కాండి. సో ఈ ఉద్యోగాలను విడుదల చేసిన కంపెనీ పేరు అయితే groww. జాబ్ రోల్ వచ్చేసి కంటెంట్ రైటర్ ఇంటర్న్షిప్ విభాగంలో ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. విద్యార్హత కేవలం ఇంటర్ పూర్తి చేసిన వారు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఫీజు అయితే మీరు ఎటువంటిది కట్టనవసరం లేదు. జాబ్లో చేరగానే మీకు నెలకు ఇరవై ఐదు వేల వరకు జీతం ఇస్తారు. ఇక ఎంపిక విధానం వచ్చేసి కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండదు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి చక్కటి జాబ్ చేసుకోవచ్చు. అనుభవం అనేది అవసరం లేదు. ట్రైనింగ్ అనేది రెండు వారాలు ట్రైనింగ్ ఇచ్చి మీకు ఇరవై ఐదు వేల జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లోనే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే నేను ఇక్కడ క్లిక్ చేస్తాను. ఇక్కడ ఇక్కడ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా groww కంపెనీకి సంబంధించి కంటెంట్ రైటర్ ఇంటర్న్షిప్ అని చెప్పి ఈ విధంగా జాబ్కు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ అప్లై now అని కొట్టగానే మీ యొక్క C V, full name, email address, last number, mobile number, C T C details అని అడుగుతుంది. సో దీన్ని సబ్మిట్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది పూర్తి అవుతుంది. సో మీకు మీ మెయిల్ అడ్రస్కి వాళ్ళు రిటర్న్గా మెయిల్ పంపిస్తారు. ఇంటర్వ్యూకు మీరు సెలెక్ట్ అయితే ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మీకైతే ఈ groww కంపెనీలో అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ఈరోజు వచ్చిన groww కంపెనీకి సంబంధించి కంటెంట్ రైటర్ ఇంటర్న్షిప్ విభాగంలో ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసుకోండి. ఈ అప్లై ఆన్లైన్ లింక్ అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్లో లింక్ అయితే ఇస్తాను. మీరందరూ టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ కండి. Thank you friends, all the best.